కొందరు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారని వారి మాయలో పడొద్దని మామిడి రైతులకు ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. కుప్పంలోని తన నివాసంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా మామిడి రైతులు, గుజ్జు పరిశ్రమల యజమానులతో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఆర్డర్లు లేవని, నిల్వ చేసుకోవడానికి స్థలం లేదని, గుజ్జు పరిశ్రమలు మామిడిని కొనుగోలు చేయటం లేదని రైతులు సీఎం దృష్టికి తీసుకువచ్చారు. కొన్ని చోట్ల అన్లోడింగ్ కోసమే 3 నుంచి 4 రోజుల సమయం పడుతోందని చెప్పారు. దీనిపై స్పందించిన సీఎం తక్షణం మామిడి పంటను కొనుగోలు చేసి రైతుల్ని ఆదుకోవాలని ప్రాసెసింగ్ యూనిట్లు, గుజ్జు పరిశ్రమల యజమానుల్ని ఆదేశించారు. గుజ్జు పరిశ్రమలు, ప్రాసెసింగ్ యూనిట్లకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. మామిడి గుజ్జుపై కేంద్రం విధిస్తున్న జీఎస్టీని 12 నుంచి 5 శాతానికి తగ్గించేలా కృషి చేయాలని పరిశ్రమల యజమానులు సీఎంకు విన్నవించారు. జీఎస్టీ తగ్గింపుపై ఇప్పటికే కేంద్రానికి లేఖ రాశామని, మరోసారి దీనిపై మాట్లాడతానని సీఎం హామీ ఇచ్చారు. మధ్యాహ్న భోజనంలో విద్యార్థులకు 3 రోజుల పాటు మ్యాంగో జ్యూస్ ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని పరిశ్రమల ప్రతినిధులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చారు. ఈ అంశంపై అధ్యయనం చేసి తదుపరి ఆలోచన చేస్తామన్నారు. ప్రాసెసింగ్ పరిశ్రమలు వారి సామర్థ్యానికి తగినట్టుగా రైతుల నుంచి మామిడి కొనుగోలు చేయాలన్నారు. మామిడి పంటలో ఎరువులు, పురుగు మందులు వాడకుండా అత్యుత్తమ విధానాలను అనుసరించాలని రైతులకు సీఎం సూచించారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా టెస్టింగ్, ట్రేసింగ్, సర్టిఫికేషన్ వచ్చిందని, మన ఉత్పత్తులు అమ్ముడుపోవాలంటే ప్రపంచ ప్రమాణాలు ఉండాలన్నారు.